గప్పుడు గానాడు ఎంత చూడు అరే రే రే రామ హరిశ్చంద్ర మహారాజు గప్పుడు గానాడు ఎంత చూడు బావన అయ్యయ్యో రామ. మరి ఆ వీర జాంబవుడు వీరనేసుని కింద కొలువు ఏని అర్ణపూర్ణదేవి బామని అర్ణపూర్ణ ఎంత చూడు బామన్న ఇంటికాడ చంద్రబాతి ఉండంగా బామని బచ్చయ్య భార్య అరుణపూర్ణ చూసిందో. ఏవే చంద్రి నీ కడుపు గాల ఎంత చూడు కూకుంటే గుట్టలు ఆగుతాయా గట్ల ఆగుతాయా? ఆకిలి ఊడు మన్నది కాదు నాయ్యా ఆకిలుడు ఆ చంద్రి.
నీదేనా?
మరి ఆనాడు అన్నపూర్ణమన్నది ఏమిటి ఉండా నా ఇంటికి ఊడ్చటానికి వచ్చినవు, చల్లటానికి వచ్చినవు, దాచి పని చెయ్యాలేవా? అగో రాజన్న పని రాజ పని కనుక చూడు, పని చెయ్యబోతే బుక్కడన్నం పెట్టముండా. నేను కనుక చూడు నీ భర్త కనుక నా భర్తకు నిన్ను దాచి పనికి అమ్మినాడు. దీన్ని చెప్పిన పని చెయ్యాలి, చెప్పినప్పుడు అన్నం తినాలి. ఊడతావా ఊడవా ఉండవని ఎన్నో మాటలు మాట్లాడు. భగవంతా, రాజుల ఇళ్ళలో పుట్టిన బతుకు పాడు పాడు పుచ్చగాళ్ళ బతుకు అయిపోయి దాసి దాని లెక్క దాసి పని చేసే కాలం వచ్చాను. రామ రామ రఘు రామదేవ, రామ రామ రఘు రామదేవ, అయ్యో కన్న తల్లిగా చంద్రవతి, అయ్యో రాత మీద మన్ను అయ్యా, అయ్యో రాత మీద దుమ్ము అయ్యా. అందుకే అన్నరవా మొగోంది రాజ బతకట, ఆడదాంది రద్ది బతకట. మొగోడు కుండకేసిన దొరే, బండకేసిన దొరే, మొగ పురుగు జగ పురుగు బంగారి పురుగు అన్నారు. ఆడదానికి ఏది లేకున్నది ఎల్లారది. భగవంత నా అదృష్టమా నా రాత బలం అనుకున్నది. అరే మెరుగు బంగారం అని మింగరాదు, అయ్యా మెరుగు బంగారం అని మింగరాదు, అయ్యా బంగారమే ఉన్నదని
బంగారమే ఉన్నదని
అయ్యా ఎల్లకాలం మురవరాదు.
ఎల్లకాలం మురువరాదు.
అయ్యా పెట్టుకుంటే పేనిండా సొమ్ము,
పెట్టుకుంటే నిండా సొమ్ము,
అయ్యా దోసుకుంటే దొంగని పాలు,
దోచుకుంటే దొంగల పాలు,
అయ్యా దాసుకుంటే తన తల్లి పాలు.
దాచుకుంటే తన తల్లి పాలు.
ఎవరి గతి ఎట్లా ఉందో
గతి ఎట్లనుందో.
ఇలా రాజుల ఇళ్ళలో పుట్టిన పని దాసి పని కాపురమచ్చనా. ఏడేడు వాకిళ్ళు వాకిళ్ళు ఊడుతుంది,
ఏడేడు అఖిలో అఖిలో ఉంటుంది,
ఏడేడు వాకిళ్ళు వాకిళ్ళు ఊడుతుంది.
ఏడేడు అఖిలో అఖిలో ఉంటుంది.
తల్లెంత నవ్విందో బ్రహ్మెంత రాసిందో,
తల్లిదండ్రులమైన బ్రహ్మచారాధీన
రాత రాత పాడు రాత. అయ్యయ్యో రామ రాఘవ రామ.
అయ్యో రామ రామ రామ.
కన్నది నా బాబు మింద వేసింది,
కన్నది నాయ బాబు మీద వేసింది,
కన్నది నా బాబు మింద వేసింది.
కన్నది నాయ బాబు మీద వేసింది.
కట్టం చూడారాలే సుఖము చూడారాలే,
కష్టం చూడరాలే సుఖం చూడరాలే,
ఏ పూజ చేసినవే అవ్వా. అయ్యయ్యో రామ వై రాఘవ రామ.
ఏ పూజ చేసినావా? అయ్యయ్యో రామ రాఘవ రామ.
అమ్మి చంద్రవతి కనగంటి పుట్టే చేర్చుకుంటా ఆకిళ్ళు ఊడ్చింది.
ఆ ఆ
అమ్మా నువ్వు చేయవమ్మా.
చంద్రి చంద్రి చంద్రి, ఇగో వాకిలు ఊడ్చిన పని పని చేయాలి, ఆడదాని కదా గాడిద ఆయే.
ఆ
మరి ఎంతవరకు అనేది వాకిలు ఊడ్చిన దాని అలుగుదల్లే దొంగలంజే తోడు ఉండా.
ఆ
మరి ఆకిళ్ళు ఊడ్చింది దాని ఉన్న తురుకోళ్ళం కాదు ఎగులోళ్ళం కాదు. అగో గోవుల బెండ తీసుకొచ్చి గోలెవల కలిపి అలుకుదల్లు అన్నది. అయ్యయ్యో భగవంతా, నా రొట్టమా రాతమా అనుకున్నది.
బాబు
నేను వాళ్ళ ఇంటికి దాసిరానైనప్పుడు చెప్పిన పని చేయాలో అనుకున్నది. గా బిడ్డ నాడు చూసినవా రామం రా సంబరా తల్లి చూడు. అమ్మ నారాయణుడా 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 నారాయణ. అయ్యా గోవుల పెండ కూడా తెచ్చినది, అయ్యా గోవుల పెండ కూడా తెచ్చినది.
గోవుల పిండ కూడా తెచ్చినాదే,
అయ్యా గోలె ఓల కలిపినది చంద్రవతి.
గోలమూల కలిపినాదే చంద్రవతి.
గోవుల పెండ తీసుకొచ్చింది, గోలె కలిపింది. ఆ బిడ్డ చంద్రవతి దేవి ఏడేడు వాకిట్ల కమలాలు.
ఏడేడు వాకిల్లో రమణ
అయ్యో కాలిపోలు వేయబట్టే చంద్రవతి.
దానిపల్లి ఎవటే చంద్రవతి.
అయ్యో నారాయణుడా నారాయణ.
నారాయణ నారాయణ.
నందునొచ్చే నాగది నాగదీప. ఓ తల్లి అన్నపూర్ణదేవి, నువ్వు అన్నట్టే ఆ గిల్లుడిచిన అలుగు తల్లిందే అమ్మా.
ఆగు ఆగు దొంగలు అంజే తోడు ఉండ పనిక పని చేయాలా ఊకెలేసి చెప్పాను నేను.
ముండ కొడుకు నాగన
గా ముండ కొడుకు నాగండం తీసుకొచ్చి నాకు దాపురం చేసిండు. ఓ లంజముండ అర్ణపూర్ణ అర్ణపూర్ణ అంటాడు మీ దినాలు కానీ ఏమైనా అర్ణపూర్ణ అర్ణపూర్ణ.
అర్ణపూర్ణ
ఒక ఆయన అటు ఒక ఆయన ఇటు ఇంత పీనిగెల్లా తొవ్వలు చూపించాలి నేనే, దారి చూపించాలి నేనే.
ఎలా
అయితే ఇగో ఓ చంద్రి, ఇగో వాకిలు ఉడిసినావు, ఆ సానుకు తల్లినావు, గా ముగ్గులే ఇంటి ముందర తుర్కోలమా దూదేకులం గా ముగ్గులేస్తే దొంగలా అంజే.
పోతానే గదే పోతానే
ఏత్తవా ఏవా దొంగ ముండా తోడు ముండా అని మాట్లాడదు. అరే రే తెల్లారుతుంది పొద్దుతుంది.
సరే.
అగో కారు కోళ్ళు కూసి కడలు తెల్లారి ఊరు కోళ్ళు కూసి ఊరు తెల్లారుతుంది. అగో ఆనాడు చూసినవా రామ ఆ ముగ్గుల చేత పట్టుకొని రమ రామ రమ వియాలో రమ వియాలో రమ వియాలో రమ వియాలో. ముగ్గుల చేతబట్టి ఉయ్యాలో వాకిట్ల కత్తెనే ఉయ్యాలో. ముగ్గుల చేతబట్టి ఉయ్యాలో వాకిట్ల కత్తెనే ఉయ్యాలో. సీతమ్మ వాకిట్ల ఉయ్యాలో తిరుమల్లే ముగ్గు ఉయ్యాలో. అయ్యా సీతమ్మ వాకిట్ల ఉయ్యాలో తిరుమల్లే ముగ్గు ఉయ్యాలో. అయ్యా సుఖాలు చూడబట్టే ఉయ్యాలో ముగ్గురు ఎత్తది ఉయ్యాలో. రంగువెల్లి ముగ్గులు ఉయ్యాలో రకాల ముగ్గులు ఉయ్యాలో. సంక్రాంతి ముగ్గు ఉయ్యాలో చక్కగా ఉయ్యాలో. రంగివెల్లి ముగ్గు వేసింది రత్నాల ముగ్గు వేసింది ఏడేడు వాకిళ్ళ అందమైన ముగ్గు వేసానమ్మా. ముగ్గు వేసింది ఆనాడు చంద్రబాబు ఏమనుకున్నది భగవంత ఇంటి ముందర తులసమ్మ గడ్డి ఉన్నది. ఈ గడ్డి అలకపోతే ఆనాడు అన్నపూర్ణదేవి నన్ను కొడుతుంది ఆ వార్తలు. అయ్యో అన్నపూర్ణదేవి ఆ తోట ఉన్నది చివర చీకటాయే. ముగ్గుల చేత పట్టుకొని అయ్యా తేనెలాంటి ముగ్గులు ఉయ్యాలో ముగ్గులు
ఇక్కడ కూర్చో.
అయ్యా కడపకు ముగ్గులు ఉయ్యాలో ముగ్గులు ఎత్తది ఉయ్యాలో.
ముగ్గులు ఉయ్యాలో ముగ్గులు
కడపకు ముగ్గులు ఎత్తింది ధన ధనం అంటే తులసమ్మ గద్దె కాడికి వచ్చి అయ్యా గద్దెకు ముగ్గులు ఉయ్యాలో ముగ్గులు కొట్టబట్టే ఉయ్యాలో.
సేంద్రి సేంద్రి సేంద్రి
చంద్రి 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 నీ కడుపు కాలగాలే, నీ ఇంత పీనికెళ్ళగానే నీ మీద మనవే కానీ ఇక్కడ వాళ్ళేడు వీళ్ళేడు ఎవరు లేడు.
నువ్వే తెలుసుకో ఇక శాన్ దైపులేసి నువ్వు వస్తే
మా మా ఆవిడేడు అని అర్రపూర్ని అర్ర
ఏ దైపకు
ఏ నడబడే కొలాయి.
అప్పుడే వచ్చిండే నా సారు, నా దొర, నా రాజు వచ్చిండే. ఏ ఏందయ్యా
ఏంటిదమ్మా సావుకారమ్మా? ఏందయ్యా నేను పెంట బండి కడతా నచ్చిన సావుకారి పెంట జార కొట్టు అన్నాడు.
ఏందయ్యా
బండి కడతాను దున్న పొదల కొట్టుకొస్తా అని పోతేమో గులగుల అంటాను వెగిలి వరంగా.
నేను జబర్దస్తం కొట్టు మౌనంగా
దున్నపోతా గూల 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 కాదయ్యా, ఇంటి ముందు
ఏం లొల్లి?
అన్నపూర్ణ ఓ బాలే
ఏం లొల్లి అంటావు? ఇగో ఇంటి ముందట వాకిలు ఉడిచింది, సాలుపు తల్లింది, ముగ్గులేసింది. ఇగో కైనీళ్ళ చీకటాయ ఆమెకు తెలియదని నేను పని చెప్తాను.
నీకే కానీ
ఇంటి ముందర కనుక తులసమ్మ గద్దె కాడ నేను ఇట్లా కూర్చున్నా. కూర్చుంటే ఆ గద్దె కొట్టన నా ముటికి వచ్చి పుట్టుకు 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 కొడుతుందిరా.
అయితే నీదే తప్ప సావుకారమ్మ.
ఎందుకయ్యా?
ఎందుకంటావు? ఆమె మన తులసమ్మ గద్దె అవన్నీ తెలియదా? ఆ తులసమ్మ గద్దె ఎర్రాలు కలికి ఎర్రగానే ఉండే, నువ్వు కట్టుకున్న చీర ఎర్రగానే ఉండే, కోతి ఎత్తుకపోయినట్టు నీ మండిగా గుంట దగ్గర పెడతావు అన.
మళ్ళా లేత కూర్చోరాదు.
మానవ నువ్వు పిల్లకు మంచిగా పని చెప్పాలి కానీ గట్లెందుకు కూర్చున్నావు, మాండిగా కూర్చున్నట్టు అంటావు. వీని తినాడు కానీ వీనికేమెరక అడుగు.
ఓ
నువ్వు సావుకారమ్మ అయిపోయినావు కన్నా పెళ్ళాను అయితే ఊరంతా బొరించుకుంటకూడదు లంజముండా.
అయ్యో నా మొగని అయితే నీ చెప్ప మూతి కన్నా చెప్పు చీపురు కాదు.
ఒక్క పో కట్టిత్తలేదు లంజముండ సావుకారు లేనప్పుడన్నా.
ఓ కట్టగా నవరి మింగు తాము కొడుక
పో
నీ అన్ని కొడుకుట్టు బుర్రలు వెళ్తానే నువ్వు పెంట కొడతా అంటే
అంతేనా
మొత్తం కోడిగుడ్లు అనేది తిన్నది పక్క పట్టింది లంజముండ.
కోట్ల పెంటలా
అమ్మ తెల్లగా తెల్లారినాది
చంద్రి?
నాదే.
తెల్లగోళ్ళు తెల్లగా తెల్లారినాది ఓ తెల్లగా తెల్లారినాదా తెల్లగోళ్ళు
అరే
బొమ్మంతా పొద్దు ఎక్కిన పోయినాము బొమ్మంతా పొద్దు ఎక్కిన
ఎక్కనా పొద్దు ఎక్కినా
గా బిడ్డ కనుక చూడు ఆకలైన టైం అయిపోతుంది.
అరే రే రే
అందుకే అన్నారవ్వా నా బిడ్డ నా బిడ్డ చల్లబడితే నా బాబుతోని జవాబిస్తారాట. ఏడు పొద్దులు బట్టి ఏడు మాపులు బట్టి కనుక పని చేపిస్తుంది కానీ బుక్కెడ నమ్ము పెడతలేదు. మనది మానవడవా అన్న మీది పురుగులము నీళ్ళ మీది జీవుల మాట. నాగాలైతుంది అవ్వా నాకన్నం పెట్టలేవా లతా బేగులైనా లోతుల వడవట్టెనా లతా బేగులైనా
లోతుల వడవడిన లేత పేగులు
చిన్న బేగులైనా సిక్కుల వడవట్టెనా చిన్న బేగులైనా
తల్లి చిక్కుల వడవడిన చిన్న పేగులు తల్లి
లాత లోతుల పడతలే చిన్న బేగులు సిక్కుల పడతలే పెద్ద బేగులు బెంగ తీరుతన్నాయి. నీ ఇంటికాడ చెప్పే పని చేస్తున్నా బుక్కెడల్ల పెట్టి అవో ఉడుకన్నం నువ్వు తీరి సలన్నం నాకు పెట్టవా ఉడుకన్నం నువ్వు తీరి నువ్వు ఉడుకన్నం తిన్నా సలన్నం నాకు పెట్టు నువ్వు పరమన్నం తిన్నా కానీ అవ్వా పాతి పేరు అన్నం పెట్టు.
కొడుకు ఏడుస్తాడు, నా కొడుకు ఏడుస్తాడు, సుబ్బగాడు ఏడుస్తాడు.
అమ్మో నా కొడుకు ఆకారాని ఆకాల కాలాని నా కొడుకు ఎంత ఉన్నాడా ఆకాలాని
కళ్యాణి
నా కొడుకు ఎంత ఉన్నాడా ఆకాల కాలియాని
ఆకలాని నా కొడుకు ఏడుతున్నాడు అవ్వా నేను తినకుండా కానీ అవ్వో నవమాసాలు పోసి నేను కొడుకుని అన్నా నా కొడుకు వాళ్ళ దబ్బర నా కొడుకు పానం పోతే కన్న కడుపు కట్టి పోతుంది అమ్మా నిన్ను ఎరువు ముక్క పోతుంది అమ్మో. నువ్వు మంచిగా అన్నం నిన్న మాకు మాడి చెక్కలు ఉంటే పెట్టు అమ్మా. అన్నం పెడితే తల్లి నీకు పుణ్యం ఉంటుందమ్మా అన్నం పెడితే తల్లి
నీకు ఉంటదవ్వా అన్నం పెడితే తల్లి
అగో కుక్కకేసిన వాయే కుడిలేసిన వాయే కొద్దిగి కనుక చూడు ఇంత అన్నం మిగిలితే ఎల్ల కనుక చూడు కుడిలన్న వారెత్తరు కుక్క కన్న ఎత్తరు. అయ్యా కుక్కకు వేసినట్టు బుక్కాడన్నమ్మ కుక్కకు వేసినట్టు
కుక్కకు వెళ్ళినట్టు.
అవ్వా అన్న కరువాలకు అయ్యదే.
అరే ఆరామ నివే రామ అయోధ్యపతి రామ ఆరామ నివే రామ.
నా కరువలకు
ఉండా దొంగలంజ తోడుముండా.
ఏంది?
చంద్రి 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 ఎంత పాపం చేస్తుంది చంద్రి.
ఆకలు
వచ్చింది.
పని వెనుక పని చెయ్యాలి, ఆకలి అవుతుంది నాకు అన్నం పెట్టు. లేత పేగులు లోతుల పడుతున్నాయి, చిన్న పేగులు సిక్కుల పడుతున్నాయి.
లేదు పెడతా పెడతా పెట్టగల తల్లి చంద్రబాబు కానీ
మరి నేను పెడదు కానీ ఒక మాట,
పె- ఏమైంది నీకు మరి?
పెట్టి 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 పెదరేలు జట్ట పుట్టింది.
ఇగో పెట్టి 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 పెట్టి
పెద్ద నేలకు జట్ట పుట్టిందా?
పెట్టి పెడితే నేను ఎట్ట పెడుతున్నా నీకు?
ముందట.
అయితే
అయితే ఒక మాట ఇగో పెడదామంటే
గౌడిగేది ఉన్నట్టున్నావు నువ్వు చేస్తేనే పని.
నే
అయితే
ఏందయ్యా
నా భార్య ఇంతనుడు ఆనాడు వాడు అంటాడు, ఒళ్ళు పెద్దగా ఉన్నది, దానికి చేత కాదనే మనిషిని పెడితే దానికి కట్టేసి ఈ ప్లాస్టిక్ కురిసిలో పట్టకపోతే చెక్క కురిసి చేయించిన, సవారు కత్తరంలో పట్టకపోతే పెద్ద బండి చేయించిన.
గట్లా
ఒక ఆరు నెలలు అద్దెకి ఇక ఎట్లా పట్టదో చూస్తా నేను.
ఎందుకురా?
నీ ఇంట పీంగల నిన్ను పిసి నా నా తెరువు కొత్త నీ బిస్కి చంపుతా అనుకున్నా.
వాళ్ళకి ఏదో పిసికే సౌకర్యం
డ్లు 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 కనగుడ్లు కనగుడ్లు అనుకున్నా కానీ అయితే చంద్రి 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 అన్ని పనులు చేసినావు కానీ పట్టు దంచు పట్టు దంచు పట్టు
అద్దాలు పెట్టుకుంటా. నువ్వు
అటు అటు
దంచు.
ఎట్లెట్లా మనిషివి?
అర్ణపూర్ణ అర్ణపూర్ణ ఇక్కడ రోకల్ బండి ఉన్నది, అగో
ఓ ఓ ఓ ఏది? అబ్బో ఆయన పేరుతో రోకలు వెళ్ళేదా?
వెళ్ళేది రోగాలు పాలదేపో
దంచు చంద్రి చంద్రి చంద్రి
వెళ్ళే దగ్గర మంచిగా
తెపో తెపో,
నీ మీద నీ కడుపు కాల మా గండాన వచ్చిన చంద్రి
మెల్లగా పో మెల్లగా పో, ట్రాక్టర్ డబ్బా బొర్ర పడగల.
అబ్బో పటపట అన్నది ఇక్క గుట్లు.
చంద్రి నీ కడుపు కాల
సవారు కత్తరంలో పట్టపోతే పెద్ద బండి బండి కట్టిన చేపించిన దీనికి.
నిన్ను మణిగా మీద కూర్చున్న పెడతా ముండ కొడుకు.
వెనక కూర్చుంటే లేవగలేస్తానే, ముందర కూర్చుంటే అరకైతే.
దాంతో కూడా
మండిగా మీద కూర్చో, ముందరికి పోతే అరకైతే, వెనక పోతే లేవకైతుంది బండి.
నడమ నడమ కూర్చో.
మరి ఆనాడు అన్నపూర్ణ అన్నది, నీకు అన్నం వండి పెడతాను అనుకున్న ఇంట్లో బియ్యం లేవు, ఎందుకంటే గిరిని ఎక్కడి వడ్లు దంచుకోవాలి, బియ్యం సే బియ్యం అయినాకనే మనం వండుకునేది. బిడ్డ ఏమిటేముండా అడ్డు దంచు అన్న.
దంచు
భగవంతా ముందుకు మూడు సార్లు అడ్డు దంచిందాన్ని కాలేదు, ఇటువంటి పనేమో నాకు తెలియదు. నా ఇంటికాడ ఉన్ననాడు నాకింద నీ ఏడేడుగురు దాసోళ్ళు పద్నాలుగు దాసోళ్ళు కనుక నా ఇంటికాడ నా ఇంటికాడ పనిచేసి అవ్వా నాకు అడ్డు దంచరాదవ్వా.
ఏయ్ కూర్చొని తింటావు నా మొగడు పొడి పైసలు పెట్టి.
తింటావే తింటావే తింటావే.
నువ్వు ఎట్టెట్ట మనిషివే, నువ్వే లెక్కల మనిషివే, నీకు బుద్ధి లేదు, నీకు జ్ఞానం లేదు, నాకు మానం లేదు.
ఎట్టెట్ట మనిషివే, ఏ లెక్కల మనిషివే? బుద్ధి లేదు, నీ జ్ఞానం లేదు, నీకు మానవం లేదు.
ఏయ్ అవ్వ
లంజ నీకు ఎట్లయినా మానం లేదు.
నాకా నీక ఓ
దొరసాని ఆమెకు వడ్లు దంచరాదు,
ఓటు ముండా
పట్టు దంచరాదు.
నాతో నేర్పించుకో పోటు మంచిగా ఎత్తా.
వీడు సగం ఆడిది సగం మగోడు ఉన్నట్టున్నది వీడు. నీ తప్పింగలు ఏం పోటెత్తావు బిడ్డ?
ఒడ్లు
వడ్లల్లా పోటీ ఎత్తాడు మా పెద్దవా పని చెప్తాంది పోరి.
అంటున్నా మీకన్నా మంచిదే పని నేర్చుకున్నది.
మరి
నేర్చుకున్నదా?
అయితే ఓ చంద్రి ఇగో నన్ను ఊక వర్యకు నువ్వు వర్రకు ఒట్టు దంచు.
దంచు దంచు.
మరి ఆనాడు చూసిన ఆయన గడికాల వందన రోలు తీసుకొచ్చి రోలు మీద కుందెన పెట్టిందమ్మా. కుందెళ్ళు కనుక చూడు వడ్లు పోసి వడ్లు దంచను అనుకున్నది. ఇంకా బిడ్డ చూడు చంద్రవతి భగవంతా నా అదృష్టమా, మరి వాళ్ళ ఈ అడ్డు దంచపోతే మరి నా కొడుకు అన్నం పెట్టది, నాకు అన్నం పెట్టది అని బామ పట్టింది బంగారు రోకలు.
మీ ఐరం పెట్టు. మీ ఐరం.
అయ్యయ్యో రామ, మరి అడ్డు దంచనని సువే సువన్నీలారా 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 సువన్నే నేనొక్క పాట పాడంగా ఓటు వెయ్యంగా.
అరే సువే సువర్ణిలారా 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 సువర్ణి శ్రీరాములారా రఘురాములారా.
అయ్యా అద్దాల కోటంటే ఎంత సోద్యమో ఎంత సోద్యమో వనే మరణంలో ఓడి వరసాడినట్టు వరసాడినట్టు.
వంటల్లా పోటంటే ఎంత సోచమో ఎంత సోచమో వరే వరదల్లో కూడి వరసాడినట్టు వరసాడినట్టు.
తంగెడు మొక్క పేరేమి తాత పేరేమి అమ్మ పేరేమి, తంగెడు మొక్క చందమామ తాత వరలాదే మొగల్లమ్మే.
తంగెడ పేరేమి తాత పేరేమి తాత పేరేమి తంగెడ మొగ్గ చందమామ తాత వరరాజే అమ్మ వల్లమ్మి.
సన్నాటి ముత్యాలు సాలు వాడబోసి పోలు వాడబోసి సాగినమ్మ వల్లవులోరి చల్లగా వల్లే బారపడి వల్ల.
అరే సువే సువర్ణిలాల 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 సువర్ణి పాడంగా పాటవాడంగా పోడు వేయంగా.
అయ్యా సువి సువర్ణిలారా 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 సువర్ణి నేనొక్క పాటపాడంగా పోటు వెయ్యంగా.
సువే సువర్ణిలాల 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 సువర్ణి నేనొక్క పాటవాడంగా పోడు వేయంగా.
అయ్యా తిరిగిల పర్వతమ్మున సిరిమల్లే పూసే మరిమల్లే కాసే పెద్ద బాబుకి ప్రతి రాజుకు తమ్ముని బిడ్డను నాకు పెదనాన్న కాదు.
సిరిమల్లె కొరవలాగో సిరిమల్లె ఊసే మరమల్లె ఊసే నాయనా మందిరాలకు బిడ్డను కాదా నాకు పెదనాయనా కాదా.
అయ్యా నాటి కొండల్లా నారింజ పూసే నారింజ పూసే నాయన లోకరాజుకు అన్న బిడ్డను నాకు చిన్నైనా కాదా.
అరలా సువే సువర్ణిలాల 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 సువర్ణి నేనమ్మ శ్రీరాములాల రఘురాములాల.
అయ్యా పుట్టు బంధువులు మాయి పుల్లెట్లు మాయి పుల్లెట్లు మాయి పుణ్యనల్లా దొరకొండ దొరసానమ్మాయి రాయిరి కమారి.
తోలుమాయి పుల్లెట్లు మాయి పుల్లెట్లు మాయి పుణ్యగల్ల దొరకొండ
అయ్యా సువి సువర్ణిరారా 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 సువర్ణి నేనొక పాటపాడంగా పోటు వెయ్యంగా.
సువే సువర్ణిలాల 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 సువర్ణి
అయ్యా ఒడ్లైనా వేసిన వన్నెలా కదమా వన్నెలా కదమా కంసారి వేసిన కొంచుకుందేనా పుంజుకుందేనా.
ఏ తీరా వన్నెల్లగలవు వన్నెల్లగలవు కమ్మాయి ఏ తీర కందుకుందేనా కందుకుందేనా.
అయ్యా ఒంగురాల చేత గదమందుకొని గదమందుకొని ఊపి పోటీ అని వయ్యారా.